ఎట్టకేలకు కాంగ్రెస్ పార్టీలో చేరిన జీవన్ రెడ్డి ఇన్నాళ్లు నెలకొన్న సస్పెన్స్ కు తెరపడింది. ముందుగా టికెట్ ఇస్తేనే పార్టీలో చేరతానన్న జీవన్ నిర్ణయాన్ని మార్చుకొని కాంగ్రెస్ పార్టీలో చేరారు. జీవన్ రెడ్డి చేరికకు దగ్గరుండి చక్రం తిప్పిన రేవంత్ రెడ్డి అన్నింట్లో ప్రాధాన్యత కల్పిస్తామన్న హామీతో ఒప్పించారు. జీవన్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి ఆహ్వానించిన ఖర్గే, పాలమూరులో కాంగ్రెస్ పార్టీకి ఫుల్ జోష్ వచ్చిందంటున్న పార్టీ శ్రేణులు. జీవన్ రెడ్డి రాకతో కాంగ్రెస్ పార్టీలో నూతన ఉత్సాహం. ఇక ఎంపీ సీటు మాదేనన్న ధీమాలో కాంగ్రెస్ పార్టీ నేతలు. జీవన్ రెడ్డి చేరికకు భారీగా ఢిల్లీ వెళ్లిన పాలమూరు నేతలు. ఢిల్లీలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో సందడి చేస్తూ కనిపించిన పాలమూరు నేతలు. ఇదివరకే పట్టణంలో భారీ హైప్ ని తీసుకొచ్చిన జీవన్ రెడ్డి ఇప్పుడు ఇంకా హైప్ ని తీసుకొచ్చిన కాంగ్రెస్. జీవన్ రెడ్డి రాజకీయ ఉత్కంఠకు తెర. కాంగ్రెస్ పార్టీలో చేరి రాజకీయ ప్రవేశాన్ని షురూ చేసిన జీవన్ రెడ్డి. పాలమూరు జిల్లాలోని రెండు ఎంపీ సీట్లను దక్కించుకోవడమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యంగా పక్కా ప్రణాళికతో ముందుకు వెళ్తుంది. ఇందుకు గాను సీఎం రేవంత్ రెడ్డి తనదైన శైలిలో పావులు కదుపుతూ కాంగ్రెస్ పార్టీ బలాన్ని నిరూపించే పనిని వేగవంతం చేశారు. ఇందులో భాగంగానే నవాబ్పేట మండలం గూరుకుంట గ్రామానికి చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త, మాజీ టీటీడీ బోర్డు మెంబర్ అయిన మన్నె జీవన్ రెడ్డి మంగళవారం ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే, సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ముందుగా సీఎం రేవంత్ రెడ్డితో కలిసి ఢిల్లీ వెళ్లిన జీవన్ రెడ్డిని మల్లికార్జున్ ఖర్గే సాదరంగా స్వాగతం పలికిన అనంతరం కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. జీవన్ రెడ్డి చేరికకు పాలమూరు జిల్లా నుండి ఎమ్మెల్యేలు యెన్నం శ్రీనివాసరెడ్డి, అనిరుద్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి, వీర్లపల్లి శంకర్తో పాటు కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి బరిలో ఉన్న వంశీచంద్ రెడ్డితో పాటు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఢిల్లీకి భారీగా తరలివెళ్లి ఒక పండుగ వాతావరణాన్ని నెలకొల్పారు. ఢిల్లీ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పాలమూరు కాంగ్రెస్ నేతలే నిండుగా కనిపించారు. ఇక జీవన్ రెడ్డి చేరికతో కాంగ్రెస్ పార్టీలో నూతన జోష్ వచ్చిందని ఆ పార్టీ నేతలు చెబుతున్నారు. పాలమూరు ఎంపీ సీటు విషయానికొస్తే దాదాపు అన్ని అసెంబ్లీ స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులే ఎమ్మెల్యేలుగా ఉన్నారు. ఇక ఎంపీ సీటు కాంగ్రెస్ పార్టీదేనని నేతలంతా ధీమాగా ఉన్నారు. అయితే ఈ పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ప్రభావం అంతగా కనిపించకపోవడంతో ప్రధానంగా కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ మధ్య పోటీ ఉండనుంది. ఈ పోరులో బీజేపీకి ఎలాంటి బలం కానీ ఓటు బ్యాంకు కానీ లేదనే భావనలో కాంగ్రెస్ పార్టీ గెలుపుపై గట్టి ధీమాలో ఉంది. ఇక బీజేపీ పార్టీకి అధికార కాంగ్రెస్ పార్టీ ఇప్పటి నుండే బల ప్రదర్శనతో ప్రత్యర్థ పార్టీలకు చురకలు పెట్టే పనిని వేగవంతం చేసింది.
ఇక ఎంపీ సీటు విషయానికొస్తే టికెట్ ఎవరికి ఇస్తారో తెలియదు, కానీ పోటీ పడే ఇద్దరు అభ్యర్థులు కలిసి కనిపించి ఐక్యతగా ఉన్నామనే సంకేతాలిచ్చారు. కాంగ్రెస్ పార్టీలో చేరిన అనంతరం జీవన్ రెడ్డికి సీఎం రేవంత్ రెడ్డి శుభాకాంక్షలు తెలిపారు. సీఎంతో పాటు ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ పార్టీ నేతలంతా జీవన్ రెడ్డిని అభినందనలతో ముంచెత్తారు.